హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈరోజైతే నేను మా అమ్మ సాయిబాబా టెంపుల్కి వచ్చేసాము. సో ఈరోజు అయితే సాయిబాబా గుడిలో వేడుకలు జరుగుతున్నాయి అన్నమాట. గురు పౌర్ణమి కదా, సో చాలా బాగా డెకరేషన్ చేశారు. సో ఈరోజు అయితే నేను సాయిబాబా గురించి ఒక మంచి విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, నా ఎక్స్పీరియన్స్తో చెప్పాలనుకుంటున్నాను. సో మీరు కూడా వినండి. ముందుగా నేనైతే నా యొక్క గురువులందరికీ, అంటే ఫస్ట్ దేవుడికి, తర్వాత నా ఫ్యామిలీకి, తర్వాత నాకు టీచింగ్ చేసిన గురువులకి, ఇంకా నా రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి, వీళ్ళందరికీ నేను ఇప్పుడైతే ప్రేయర్ చేయబోతున్నా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నాకు పాఠం నేర్పించిన వాళ్ళే. సో వాళ్ళందరికీ నేను ఈ విధంగా ప్రేయర్ చేస్తున్నాను. సో మొత్తానికైతే సాయిబాబా గురించి చెప్పాలంటే ఫస్ట్ అయితే నేను చిన్న ఉన్నప్పుడు మా పిన్ని వాళ్ళతో వచ్చాను. తర్వాత పెద్దగా అయ్యాక నేను మా కజిన్ తోటి వచ్చాను. తర్వాత ఇంకెప్పుడు రాలేదు సాయిబాబా గుడికి. అలాంటిది రీసెంట్గా నేను నా ఫ్రెండ్ బర్త్డే అనేసి తను నన్ను పిలుచుకెళ్ళింది. సో అప్పటి నుండి నేను సాయిబాబా టెంపుల్కి రావడం జరుగుతుంది. సో నా ఫ్రెండ్ వచ్చేసి యాక్చువల్లీ క్రిస్టియన్, అంటే వాళ్ళు ఫస్ట్ హిందూసే కానీ కన్వర్ట్ అయినారు. కానీ ఈ అమ్మాయికి మాత్రము అందరి దేవుళ్ళ కన్నా సాయిబాబా అంటే చాలా ఇష్టం. తను చర్చికి వెళ్తుంది, ప్లస్ సాయిబాబా టెంపుల్కి కూడా వెళ్తుంది, చిన్నప్పటి నుండి అలవాటు అంట. సో అలాంటిది నాకేమనిపించిందంటే ఒక క్రిస్టియన్ అమ్మాయి అయి ఉండి సాయిబాబా అంటే ఇంత ప్రేమ ఉంది, తను ఇంత బాగా ఈ టెంపుల్కి వస్తుంది, అలాంటిది నేను ఒక హిందూ అయి ఉండి నేను టెంపుల్కి రాకపోవడం ఏంటి అనేసి నాకు ఒక థాట్ వచ్చింది. అలాంటిది ఆ అమ్మాయి ఎప్పుడు పిలిచినా నేను కాదనే దాన్ని కాదు. సో తనతో పాటు వెళ్ళిపోయేదాన్ని. అలా నాకు కూడా అలవాటు అయింది. సో నాకు రావాలనిపించినప్పుడు నేను ఆ అమ్మాయిని అడుగుతాను, ఆ అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి వెళ్దామన్నప్పుడు నేను కూడా అలాగే వెళ్తుంటే. సో అలా నేను సాయిబాబాకి చాలా దగ్గర అయ్యాను. సో అలాంటి టైంలో నాకు ఎగ్జామ్స్ టైం వచ్చింది. అంటే నేను ఇప్పుడు ఎగ్జామ్ ఏం ఎగ్జామ్ అని మీరు క్వశ్చన్ చేయొచ్చు కాబట్టి నేను ఏం ఎగ్జామ్ అనేది నేను కూడా చెప్తాను. నేను యాక్చువల్లీ టీటీసీ చేశాను అనమాట. సో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే దగ్గరికి వచ్చినాయి. డిఎస్సి ఎప్పుడా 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 అని ఆలోచిస్తుంటే దగ్గరకు వచ్చింటే, ముందు ఈ డిఎస్సిలో మనం ఎగ్జామ్ రాయాలంటే ఫస్ట్ టెట్ క్వాలిఫై కావాలి. అలాంటిది ఇప్పుడు టెట్ ఎగ్జామ్ వచ్చిందనమాట. సో నేనైతే నాకున్న సిచ్యువేషన్స్లో నేను సిలబస్ అయితే అసలు కంప్లీట్ చేయలేదన్నమాట. ఒక 100%లో ఒక 50% మాత్రమే కంప్లీట్ చేసినాను. అలాంటిది నేనైతే ఇంకా అసలు ఏంటి 100% కూడా కంప్లీట్ చేయలేదు ఇలాంటి టైంలో నేను టెట్ ఎలా రాయగలను, అసలు క్వాలిఫై అవుతానో కూడా తెలియడం లేదు అనేసి అనుకున్నాను. సో మొత్తానికైతే నేను నా ఫ్రెండ్ సాయిబాబా టెంపుల్కి వచ్చేసి అదే టెట్కి అప్లై చేసుకున్న తర్వాత మనకి హాల్ టికెట్లో వస్తాయి కదా, సో ఆ హాల్ టికెట్ తీసుకొని వచ్చి నేను సాయిబాబా పాదాల దగ్గర పెట్టి, దేవుడా నాకున్న జ్ఞానానికి నేను క్వాలిఫై అవుతానో లేదో నాకు తెలియజేయి అని కోరుకున్నాను. సో అలా కోరుకున్న తర్వాత టెట్ ఎగ్జామ్ రాశాను. టెట్ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఫస్ట్ కీ వదులుతారు కదా, ఆ కీ వదిలినప్పుడు ఏమైందంటే నాకు ఓన్లీ మాకు క్వాలిఫై మార్క్స్ వచ్చేసి 60. యాక్చువల్లీ నేను ఎస్టీ అనమాట. 60 మార్క్స్ అయితే నాకు 53 వచ్చాయి. అయ్యో దేవుడా, ఏంటి ఇలా వచ్చేసింది, నేను ఇంతగా కోరుకున్నా కదా అనేసి మళ్ళీ సాయిబాబా టెంపుల్ దగ్గరకు వచ్చి ఇలా కోరుకున్నా, ఏంటి సాయి నేను నీ పాదాల దగ్గర పెట్టి మరి నేను ప్రేయర్ చేసుకొని వెళ్ళాను, జస్ట్ క్వాలిఫై మార్క్స్ కూడా నాకు రాలేదు అనుకున్నాను. తర్వాత ఏమైందంటే మెయిన్ రిజల్ట్ వచ్చినప్పుడు అసలు నేను క్వాలిఫై అయినాను. అసలు నిజంగా ఇదైతే నాకు ఒక మ్యాజిక్ లాగా అనిపించింది. చూడండి, 53కి ఎక్కడ, 60 మార్క్స్ ఎక్కడ, అసలు మహా అంటే ఒక 2 3 యాడ్ అవుతాయి, కానీ నేనైతే క్వాలిఫై అయినాను. సో నాకైతే నిజంగా ఒక మ్యాజిక్ లాగా అనిపించింది. సాయిబాబా మీద నాకు నమ్మకం వచ్చేసింది. సో అప్పటి నుండి సాయిబాబా అంటే చాలా ఇష్టము. సో నాకు నిజంగా ఇదొక మిరాకిలే. నేనైతే ఎప్పుడు టెంపుల్స్కి వెళ్ళేదాన్ని కాదు. అలాంటిది అంటే నా ఫ్రెండ్స్తో కానీ లేదంటే మా అక్క వాళ్ళతో కానీ ఇలా వెళ్ళేదాన్ని. సో ఈ మధ్య కాలంలో చాలా వరకు అయితే నా స్వతంత్రంగా నేను టెంపుల్స్కి వెళ్తున్నాను. అలాగే నాతో పాటు అమ్మను కూడా తీసుకెళ్తున్నాను. సో నా లైఫ్లో సాయిబాబా ఒక మిరాకిల్ అయితే నిజంగా అది నాకైతే నేను అసలు నిజంగా షాక్ అవుతున్నాను. అసలు టెట్ క్వాలిఫై కాంది అసలు టెట్ క్వాలిఫై అవ్వడం ఏంటి, అదైతే నిజంగా మిరాకిలే. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సో సాయిబాబా మీద నాకు చాలా నమ్మకం వచ్చింది. అప్పటి నుండి సాయిబాబా టెంపుల్కి రావడం జరుగుతూ ఉందన్నమాట. మనము ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు భక్తితో ఉన్నామనుకో, నిజంగా ఆ కోరిక నెరవేరుస్తాడు దేవుడు. సో ఇలాంటివి చాలానే ఉన్నాయి నా లైఫ్లో, నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. అవి మీకు రాను రాను నేను మీతో షేర్ చేసుకుంటాను ప్రతిదీ. నేను సాయిబాబా అనే కాదు, శివుడు కూడా నా లైఫ్లో ఎన్నో మిరాకిల్స్ చేశాడు. అవి కూడా నేను త్వరలో చెప్తాను. ఇదేదో నా యూట్యూబ్ ఛానల్లో వీడియో కోసం అయితే కాదు, నా ఎక్స్పీరియన్స్తో నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఇంకా ముందు రోజుల్లో ఇంకొన్ని చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.